ఇక రాజమండ్రి రూరల్ రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారాయి. టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో కందుల దుర్గేష్ కి టికెట్ ఇవ్వాలని నల్ల రిబ్బన్లతో జనసేన కార్యకర్తలు నిరసన తెలుపుతున్నారు. రాజమండ్రి వేమగిరి సెంటర్లో జనసేన క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహించింది. టీడీపీ నుంచి రాజమండ్రి రూరల్ టికెట్ ఆశిస్తున్నారు గోరంట్ల. అయితే జనసేన నుంచి ఈ టికెట్ ఆశిస్తున్నారు కందుల దుర్గేష్. రాజమండ్రి రూరల్ సీట్ జనసేన నేత కందుల దుర్గేష్ కే కేటాయించాలని కోరుతూ నోటికి నల్ల రిబ్బన్లు కట్టుకుని వినూత్నంగా నిరసన తెలిపారు జనసేన కార్యకర్తలు. వేమగిరి సెంటర్లో క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహించారు. టీడీపీ జనసేన మద్దతుతో ఖచ్చితంగా జనసేన సీటును గెలిపించుకుంటామంటున్నారు ఆ పార్టీ కార్యకర్తలు. రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గంలో కొన్ని నెలలుగా సమస్యలు తెలుసుకుంటూ జనం మధ్యలోనే ఉంటున్న కందుల దుర్గేష్ లాంటి వ్యక్తికే రూరల్ సీట్ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారు ఆయన వర్గీయులు.
ఏ సర్వే అయినా చేసుకోండి, ఈ రూరల్ నియోజకవర్గంలో గెలిచే సీట్ ఎవరిది అంటే ప్రతి ఒక్కరి మాట చెప్పే ఒకే ఒక్క పేరు శ్రీ కందుల దుర్గేష్ అనే మాట.
గుర్రం జాషువా గారు తన గబ్బిలం కావ్యంలో ఆలయంపున నీవు వ్రేలాడు వేళ శివుని చెవు నీకు కొంత చెరువుగా నుండు, మౌని కగరాజ్ని పూజారి లేని వేళ నాదు జీవిత చరిత్ర విన్నవింపుము అని ఆయన ఏదైతే గబ్బిలంతో చెప్పించాడో ఈ రోజున ఆ గబ్బిలం కూడా మాకు లేదు. మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికో చంద్రబాబు నాయుడు గారి దృష్టికో ఇక్కడ ఇక్కడ ఉన్న పరిస్థితులు, నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులు, కందుల దుర్గేష్ గారికి ఉన్న పట్టు, జనసేన పార్టీకి ఉన్న పట్టు, కందుల దుర్గేష్కి టికెట్ ఇస్తే ఎంత మెజార్టీతో నెగ్గుతాడో అని డైరెక్ట్గా మేము చెప్పుకునే పరిస్థితి లేదు కనుక మేము మీడియాను ఆశ్రయించడం జరిగింది. ఈ పోరాటాలు చేయడం.